నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు ఒక సింపుల్ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. గోధుమ పిండితో నేను పదే పది నిమిషాల్లో చాలా సింపుల్గా టేస్టీగా ఇలా స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసేసానండి. పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారు. ఈవినింగ్ టీ టైం స్నాక్గా చాలా రుచిగా ఉంటాయండి. కాబట్టి ఈ స్నాక్ రెసిపీని మనం గోధుమ పిండితో చాలా సింపుల్గా టేస్టీగా ఒక పదే పది నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. కారం కారంగా చాలా బాగుంటాయండి, కరకరలాడుతూ. వీటిని మనం ఒక స్టీల్ డబ్బాలో కానీ ఒక గాజు సీసాలో కానీ వేసి స్టోర్ చేసుకుంటే ఒక నెల వరకు కూడా మనకు కరకరలాడుతూ కమ్మకమ్మగా చాలా రుచిగా ఉంటాయండి. కాబట్టి మనం గోధుమ పిండితో ఈ స్నాక్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ఒక పావు కేజీ గోధుమ పిండి తీసేసుకున్నానండి. ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ వేసేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వామ్ని కొద్దిగా చేతితో క్రష్ చేసి వేసేసుకొని ఒక టీ స్పూన్ కలోంజీ అండి. ఇది దీన్ని మనం ఉల్లి విత్తనాలు అంటామండి. ఇలాంటి స్నాక్ రెసిపీలో వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ అండి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వేడి నూనె వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం బొంబాయి రవ్వ అలాగే కొద్దిగా వేడి నూనె వేసుకున్నామంటే మనకు కరకరలాడుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులో మామూలు చల్ల నీళ్ళే అండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని మనం చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో అలా కలిపేసేసుకోవాలి. అంటే ఒకేసారి నీళ్లు వేయకుండా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ చూడండి ఈ విధంగా పిండి ఉండేటట్లు కలిపేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. పది నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఈ పిండినంతా కూడా కొద్దిగా అలా కలిపేసేసుకోవాలి. మరి సాఫ్ట్గా కలుపుకున్నామంటే మనకు ఇవి చిప్స్ లాగా రావండి, ఒకదానికొకటి అంటుకుంటాయి. ఇప్పుడు ఒక కొద్దిగా పిండిని తీసేసుకొని చపాతీ ఉండని మనం చపాతీకి ఏ సైజులో ఉండని తీసుకుంటామో అంత పిండిని తీసేసుకొని కొద్దిగా పొడి పిండి వేసేసుకొని మనం చపాతీలాగా చేసేసుకోవడమే. మరీ పలుచుగా కాకుండా అలాగని మందంగా కాకుండా మీడియంగా చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు చాక్ తీసేసుకొని వీటిని మనం ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. అంటే మీకు ఏ షేప్ ఏ షేప్లో అయినా కావాలంటే చేసుకోవచ్చండి. రౌండ్గా కూడా చేసేసుకోవచ్చు. ఒక బాటిల్ మూత తీసేసుకొని కూడా చిన్న చిన్న పూరీలాగా చేసుకోవచ్చు. లేదు ఇలా చాక్తో ఈ విధంగా మనం డైమండ్ షేప్లో కానీ ఈ ఈ షేప్లో కానీ కట్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఇవన్నీ కూడా నేను ఈ విధంగా కట్ చేసేసుకున్నాను ఈ సైజులో.
మరీ మందంగా ఉంటే మనకు కొంచెం మెత్తగా ఉంటాయి కాబట్టి ఈ విధంగా చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి కట్ చేసి పెట్టుకున్నవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇంక ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా చేసేసుకోవాలి. ఇప్పుడు నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మంటని మీడియంలో పెట్టేసుకొని ఇంకా ఈ కట్ చేసి పెట్టుకున్నవన్నీ కూడా ఇప్పుడు నేను ఒక చపాతీని రుద్దాను కదా అండి, ఇదే విధంగా మనం ఒక్కొక్క వాయికి ఇన్ని వేసేసుకొని ఇలా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా కలర్ వచ్చేస్తాయి. తర్వాత చల్లారిన తర్వాత మెత్తగా ఉంటాయి, తర్వాత మాడిపోయినట్లు ఉంటాయి. సో అందుకని మనం మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకున్నామంటే చూడండి ఈ విధంగా మంచి కలర్లో వచ్చేస్తాయి. అలాగే కరకరలాడుతూ కూడా ఉంటాయి. మనం బొంబాయి రవ్వ కూడా వేసాం కాబట్టి చాలా కరకరలాడుతూ చాలా బాగుంటాయండి చల్లారిన తర్వాత కూడా. ఇంకా ఇదే విధంగా మిగిలినవన్నీ కూడా చేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఆ పిండి అంతా కూడా చేసేసాను. కాబట్టి చూసారు కదా అండి, గోధుమ పిండితో మనం చాలా ఈజీగా టేస్టీగా ఒక పదే పది నిమిషాల్లో ఇలా స్నాక్ చేసేసి పెట్టేసుకున్నామంటే ఒక స్టీల్ డబ్బాలో కానీ లేదు గాజు సీసాలో కానీ వేసేసుకున్నామంటే ఒక నెల రోజుల పాటు కూడా కరకరలాడుతూ కమ్మ కమ్మగా ఉంటాయి. కానీ అన్ని రోజులు లేకుండా మనం ఫ్రెష్గా కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చండి. పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారు. అలాగే మనం పిల్లలకి స్కూల్కి కానీ కాలేజీకి కానీ స్నాక్స్గా కూడా బాక్స్లో పెట్టి పంపించవచ్చండి. కాబట్టి చూసారు కదా అండి, మీరు కూడా ఒకసారి తప్పకుండా గోధుమ పిండితో ఇలా స్నాక్ రెసిపీ చాలా ఈజీగా టేస్టీగా చేసేసుకోండి. ఇంకో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.